ఆ తర్వాత యాజ్ఞవల్క్య మహర్షి సూర్యభగవానుణ్ణి ఆరాధించి ఆయన కరుణతో శుక్లయజుర్వేదాన్ని నేర్చుకున్నాడు. కానీ ఈ మర్చిపోయిన విద్య అంతా ఉంది కదా, మరి అప్పుడు సరస్వతీదేవికి తపస్సు చేస్తే అమ్మవారు కనిపించారు. ఒక అద్భుతమైన స్తుతి చేశాడు. 27 శ్లోకాల స్తుతి ఎలాంటిదంటే మూర్ఖుడు బుద్ధిహీనుడు కూడా సంవత్సరం పాటు చేస్తే మహామేధావి అవుతాడు అని పురాణంలో చెప్పారు. కాలిపోయిన విత్తనం మొలకెత్తినట్టు వాడి బుద్ధి వికసిస్తుంది అని చెప్పారు. అమ్మవారు అనుగ్రహిస్తే అది ఎప్పుడైనా భవిష్యత్తులో చెప్పుకుందాంలేండి. కానీ సరస్వతీదేవి అనుగ్రహంతో అప్పుడు మహర్షికి విద్యలన్నీ వచ్చేసాయి. సరస్వతీ మాత అనుగ్రహిస్తే జరిగేది ఇది. అటువంటి తెల్లని అమ్మవారి స్వరూపానికి నమస్కరించుకుంటూ మనం ఏం నేర్చుకోవాలంటే, సరస్వతి అంటే సరతీ ఇతి సరస్వతి అంటారు. ప్రవహించేదే సరస్వతి శక్తి. ఆ తల్లిని ఒక బుర్రలో బంధించాలనో లేకపోతే మన దగ్గరే ఉంచేసుకోవాలనో ఎప్పుడు చూడకూడదు. మనకున్న మంత్రాన్నో, విద్యనో, చదువునో, జ్ఞానాన్నో, ఒక శ్లోకాన్నో దేన్నైనా సరే 10 మందికి ప్రవహింపజేయాలి. కానీ